ఆరోగ్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, ఇష్ట సంపదాస్తు.
చిన్నారి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు ఒకసారి.
సమర్పయామి. తదంగ గణపతి ప్రార్థనం. ఆ పుష్పం మళ్ళీ చెంబులో వేసి గణపతిని ముట్టుకోండి.
Hello, hi friends, welcome to ismart shailu vlogs. Karthika Pournami రోజు సోమశిల దగ్గర, అంటే ఇది నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ దగ్గర ఉంటుందండి. ఆ సోమశిల విలేజ్లోన ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి. అక్కడ కృష్ణానది ఒడ్డునే అనమాట. సోమశిల అంటే మొత్తము కృష్ణానది ఉంటుంది అనమాట. ఆ ఏరియా మొత్తము, అంటే శ్రీశైలం బ్యాక్ సైడ్ వాటర్ మొత్తము ఆ ఏరియాని మొత్తం ముంచేస్తుంది అనమాట. అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి అన్నమాట. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ ప్లేస్లో ఉన్న కోటి దీపోత్సవం జరిపించిండ్రు. అందులోన మా అక్క కూడా పేరు రాయించుకున్నది అనమాట. మా అక్కతో పాటు మేము కూడా వెళ్ళేసి ఆ కోటి దీపోత్సవంలోన పాల్గొన్నాం అనమాట. శైలు అక్క దగ్గరనే కూర్చున్నది. నేను పాపను కాసేపు బయట ఆడిపించుకొని, ఇంకా పాప ఏడుస్తుంటే అమ్మ కావాలని ఏడుస్తుంటే నేను, పాప, గణేష్, మా అక్క కొడుకు కూడా ఉన్నాడు కదా, అందరం కలిసి మళ్ళీ వెళ్ళి ఇంకా శైలు పక్కనే కూర్చున్నాము. అందరు అక్కడ అంటే ఫస్ట్ టైం అనమాట కోటి దీపోత్సవంలో పాల్గొనడము. ఇంతకుముందుకు ఎప్పుడైనా సిటీలోనే ఇట్లా కోటి దీపోత్సవం జరుగుతుందని చెప్పేసి ఎప్పుడన్నా అంటే ఏదైనా గ్రౌండ్లలో పెడుతుండే, ఎల్బీ స్టేడియంలోనో అక్కడ గచ్చిబౌలి దగ్గరనో ఎప్పుడైనా ఒకసారి పెట్టినప్పుడు అంటే నేను అనుకునేవాడిని అక్కడ కోటి దీపాలు వెలిగిస్తారు అని అనుకున్నా. అంటే ఎంతమంది పాల్గొన్నారనే తర్వాత విషయం, కానీ అక్కడ కోటి దీపాలు వెలిగిస్తారు, అందుకని దానికి కోటి దీపోత్సవం అని పేరు వస్తుందని అనుకున్నా. నాకు తెలియదు అనమాట, నేను ఎప్పుడు పాల్గొనలేదు. తర్వాత అంటే ఇప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే అక్కడ కోటి దీపాలు వెలగవు. ఆ కోటి అక్కడ ఇప్పుడు 365 ఒత్తులు అని చెప్పేసి ఒక ఒత్తి ఇస్తారు కదండి, అట్లే కోటి దీపోత్సవం అని చెప్పేసి ఒక చిన్న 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 అంటే సన్నగా దారాలున్న ఒక పెద్ద దీపం ఇస్తారనమాట. ఒత్తి ఇస్తారు. ఆ దాన్ని వెలిగిస్తే అది పెద్ద ఉండలాగా ఉంటుంది అనమాట, మన చేతి సైజులో అంత ఉంటుంది. అది కూడా అక్కడ ముంగడ ఉంది చూడండి, కొబ్బరికాయ కన్నా పెద్దగా ఉంటుంది అనమాట. దాన్ని వెలిగిస్తే కోటి దీపాలు వెలిగించిన పుణ్యం కలుగుతుంది అనమాట. అక్కడ ఒక పెద్ద పూజా కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. అంటే ఇంకా అంటే నాకు అట్లా ఉంటుందేమో నాకు కూడా తెలియదు. అంటే కోటి దీపోత్సవం జరిగేటప్పుడు అప్పుడు అదంతా జరుగుతుందేమో, అంటే లలితాదేవి స్తోత్రాలు, శంకరుని లింగాష్టకం కానీ పంచాక్షరి మంత్రం కానీ వల్ల చాలా వరకు చదివిండ్రు. ఒక 2 అవర్స్ అనమాట, 7 to 9 వరకు కూర్చోబెట్టిండ్రు. 7 to 9 వరకు కూర్చోబెట్టి అక్కడనే దేవుని దగ్గరనే ఇంకా మొత్తం కార్యక్రమం మొత్తం పూర్తయింది అనమాట. ఫస్ట్ టైం పాల్గొనడము కోటి దీపోత్సవంలోన. మొత్తం మీద అయితే చాలా హ్యాపీ. శైలుని కూడా తీసుకెళ్ళిన. శైలు నువ్వు కంఫర్ట్ ఉంటేనే వెళ్దాం శైలు, లేదంటే ఏం కాదు బాబు వస్తా, వచ్చి నేను కూడా చూస్తా, నేను కూడా ఎప్పుడు చూడలేదు కానీ అన్నది. అందుకని చెప్పేసి అందరం వెళ్ళినాము. ఫుల్ హ్యాపీ, చాలా బాగా అనిపించింది. Thank you.
కోటి దీప మహోత్సవం జరిగిన తర్వాత అందరు లేచి చూడండి ఇటు సైడ్ అందరికీ ఉప్మా రవ్వ రెడీ చేసిండు అనమాట. అంటే చిన్న స్నాక్ లాగా ఆకలితో ఉన్న వాళ్ళు, ఉపవాసం ఉన్న వాళ్ళు పూజ అయిపోయిన తర్వాత తినొచ్చు అని చెప్పేసి.
ఇవి చూడండి, అందరి దీపాలు అట్లే వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా మా గనియాడ చూడండి, అక్కడ వెళ్ళిండు. అది పిలుస్తుంది మా పండుగాడ. చిడతలే పిలు రా, దాను దాను వస్తున్నాడు రా, వస్తున్నాడు.